జై శ్రీమన్నారాయణ. చూడండి, పోలిపాడ్యమి రోజున ఇలా దీపారాధన చేసుకుంటే మీరు కార్తీక మాసం మొత్తం చేసిన ఫలితం అయితే మీకుంటుంది. అంటే తరతరాలు తిన్న తరగని సంపద అయితే చేకూరుతుందట మనకి ఈ పెద్దలు చెప్తున్నారు. అంటే అదేంటి అంటే అక్షయలక్ష్మి పంచగవ్య దీపం అనేది ఒక పూజ అనమాట. ఇది ఈ ఈ పూజని పంచమి అంటే పాడ్యమి రోజున మీకు ఉదయం పూట తెల్లవారకు ముందే చేస్తారు కదా పోలేమ్మను పంపించేటప్పుడు, అది తులసి మొక్క దగ్గర ఇలా చేసుకోండి, మీకు చాలా మంచి జరుగుతుందనమాట. తరతరాలు తిన్న మీకు తెలుసు కదా, అక్షయ పాత్ర అంటే తీసే కొద్దీ వాడే కొద్దీ అందులో ఆవిర్భవిస్తూనే ఉంటుంది. మనకి ఏ ఏదైనా కూడా వస్తూనే ఉంటుందట ఆ అక్షయ పాత్ర అనేది. అలాగే అక్షయ లక్ష్మీదేవి అనమాట, ఆ పేరులోనే ఉంది మీకు తరతరాలు తిన్న తరగని సంపద అనేది అక్షయ పాత్ర లక్ష్మి అనే దాంట్లోనే ఉంది. కాబట్టి మనం ఏం చేయాలో ఎలా చేయాలో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా జాగ్రత్తగా విన్నట్లయితే ఈ పూజని మీరు పోలిపాడ్యమి రోజున చేసుకున్నట్టయితే చాలా మంచిదండి. పోలిపాడ్యమి సోమవారమే ఉంటుందని చెప్తున్నారు అందరూ పెద్దలు. ఆదివారం పూర్తిగా లేదు, సోమవారం మిగులు అనేది ఉంటుంది. ఉదయం పూట ఉండేది మాత్రమే చేస్తారు కాబట్టి మీరు చూసుకొని సోమవారం రోజా ఆదివారమా అని పోలిపాడ్యమి రోజున మీరు ఇలా చేసినట్టయితే సంపద అయితే ఉంటుందట. తరతరాలు తిన్నా తరగని సంపద అయితే ఉంటుంది. అయితే మనం ఏం చేయాలంటే తమలపాకులు తీసుకోవాలి ఒక ఐదు. ఆ తమలపాకుల్లో తెలుసు కదా ముగ్గురు దేవతలు ఉంటారని, సరస్వతీదేవి, లక్ష్మీదేవి, పార్వతీదేవి ఉంటుంది, బ్రహ్మ కూడా ఉంటాడట చివర. అట్లా అందరూ దేవతలు తమలపాకులో ఉంటుంది. అందులో మనం అన్నిటికీ శుభాలు అన్నిటికి కూడా తమలపాకే వాడుతాం కాబట్టి ఇక్కడ కూడా మీరు తమలపాకులో అక్షింతలు అక్షింతలు కూడా అన్నిటికీ శుభానికే కదా వాడతాము, అలాగా పూజకు కూడా వాడతాం. ఆ అక్షింతల్ని తమలపాకులో వేయండి. ఐదు ఇట్లాగా ఐదు ఆకులను వేసుకొని ఆ ఆకులలో అక్షింతలు కలుపుకొని నెయ్యితోటి వేసుకోండి. అంటే ముక్కలు ఏమీ లేకుండా ఆ బియ్యాన్ని మంచిగా చూసుకొని పసుపు నెయ్యి ఆవు నెయ్యి కలుపుకొని ఆ అక్షింతల్ని తయారు చేసుకొని ఆకుల్లో కొంచెం కొంచెంగా పెట్టండి. పెట్టిన తర్వాత ఒక ప్రమిదకి మనము పసుపు అనేది రాసుకోండి. పసుపు అంటే మనము ఏదైనా కొంచెం గంగాజలంతో కానీ రోజ్ వాటర్తో కానీ కలుపుకొని అలాగా ప్రమిదకైతే రాసుకోండి. రాసుకున్న తర్వాత అందులో మీకు సముద్రం నుంచి వస్తుంది కదా, ఆవిర్భవిస్తుంది కదా సముద్రపు నుంచి, సముద్రపు ఉప్పు అని, ఆ ఉప్పును మీరు ఆ ఆ ప్రమిదలో పోయండి. ముందుగా కింద ఆకులు వేశారు, మీరు ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఆ తమలపాకులు వేసిన తర్వాత గళ్ళుప్పు అనేది పోసుకోండి. అలాగా పోసుకొని అక్కడ మీరు పసుపు కుంకుమ వేసుకోండి. ఇది చాలా విశేషమైనదండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ మాత్రం ఖచ్చితంగా చేయండి. ఇది మీరు ఎవరు చేయలేకపోయినా చేసుకునే వాళ్ళైనా చేసుకుంటారు కదా. కొంతమందికి ఆటంకాలు రావచ్చు, కొంతమందికి చేయలేము అనుకోవచ్చు. మీరు బయట తులసి మొక్క ఉంటుంది కదా, తులసి మొక్క దగ్గర చేసుకోండి. తులసి మొక్క దగ్గర ముగ్గు వేసుకొని మీరు పీఠం పెట్టుకొని పోలేమ్మను పంపించేటప్పుడు మీరు పొలిదీపం కూడా పెడతారు కదా, అరటి బొడ్డు అరటి ఉంటాయి కదా డొప్పలు, వాటిల్లో పెడతారు. లేవు అవి మాకు అందుబాటులో లేదంటే రకరకాలుగా పెడుతున్నారు కదా, అలా పెట్టేటప్పుడు ఇది కూడా పెట్టుకొని చేసుకుంటే మనకు తరగని సంపద అయితే పెరుగుతుందని పెద్దలు చెప్తున్నారనమాట. పంచగవ్వ దీపం అనమాట. పంచగవ్వ అంటే ఆవు గోమయం ఒకటి, పంచామృతం అంటే గోమయము, ఆవు గోవు అన్నీ ఆవు అనమాట. పంచామృతాలు ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆవు పేడ, ఆవు గోమయం అనమాట. గోవు పంచామృతం అంటే ఆవు పంచకము అంటూ ఉంటారు. అవి ఐదు కలిపి మీరు ఇలాగ కొంచెం బియ్య పిండి కూడా కలుపుకోండి, మనకి బాగా ప్రమిద బాగా నీట్గా వస్తుంది. ఇలాగా ప్రమిద చేసి నేను ఎప్పుడో పెట్టుకుంటానండి. ఇవి ఒక పది పదిహేను అలా చేసి ఉంచుకుంటాను. విశేషాలప్పుడు మాత్రం వాడుతూ ఉంటాను అన్నమాట. అవి ఖచ్చితంగా వాటిల్లో మీరు ఇలా కుంభవత్తి కానీ పువ్వు ఒత్తి కానీ వేసి వెలిగించుకున్నట్టయితే ఆవు నెయ్యిలో మీకు తరతరాలు తిన్న తరగని ఆస్తి అయితే చేకూరుతుందట పెద్దలు చెప్తున్నారు. ఇలా చేసి చూసుకోండి. Thank you చూసినందుకు.